Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో కాంగ్రెస్ నేత పత్తి కృష్ణారెడ్డి నివాసంలో మీడియా సమావేశం. హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని చిల్లర ఆరోపణలు మానుకో, రోజుకో కొత్త రకం చర్చ. హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజల మధ్యలోకి బీఆర్ఎస్ పార్టీ. ఎన్నికల హామీలు నెరవేర్చే పనిలో కాంగ్రెస్ ఉంటే చిల్లర ఆరోపణలు చేసి లబ్ధి పొందాలని కౌశిక్ రెడ్డి చూస్తున్నాడని, ఎమ్మెల్యే స్థాయిలో ఉండి చిన్నపిల్లాడిలా వ్యవహరించడం తగదని, రాష్ట్ర మంత్రి పొన్నంకు సంబంధం లేని ఆరోపణలు చేస్తున్నారు. కౌశిక్ పక్కన ఉన్న ఇద్దరు ముగ్గురు మాటలు విని ఈ పనులు చేస్తున్నారని, వివాదాలు తగ్గించి ప్రజా ప్రయోజనాలు, ప్రజలకు మేలు చేసే పనులు చేయాలి. రోడ్డు మీద చాలా వాహనాలు పోతుంటాయి, అన్నింటికీ పొన్నంకు ఏం సంబంధమని, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ సంబంధం ఏంటని, వేల టన్నుల ఇసుక లోడ్లు పట్టుకుపోయినప్పుడు ఇలాగే ఎందుకు చేయలేదు, ఇసుక ట్రాక్టర్ల ఓనర్ల దగ్గర డబ్బులు తీసుకున్నట్టు కాదు, తెలంగాణ కోసం పెప్పర్ స్ప్రే కళ్ళలో కొట్టిన తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి పొన్నం. తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రత్యేక పాత్ర పోషించిన పొన్నం అంటే ఎందుకు అంత అక్కసు? ఎందుకు మంత్రిని బర్తరఫ్ చేయాలి? జూన్ 20వ తారీఖున 70 పేజీలతో హైకోర్టు నుండి నోటీసులు వచ్చాయి. 4 రోజులైతే నువ్వు బర్తరఫ్ అవుతావు. కొద్ది రోజుల్లో ఎమ్మెల్యే అనే నీ చీటీ చినుగుతుంది. కౌశిక్ రెడ్డి బూడిద రాజకీయాలు చేస్తున్న కౌశిక్ నవ్వుకుంటున్నారు నిన్ను చూసి అని అన్నారు. తెలంగాణ మూడవ అసెంబ్లీలో మొట్టమొదటిగా బర్తరఫ్ కాబోతున్నది నువ్వే. జూన్ 26న నీ భవిష్యత్ బయటపడుతుంది అని అన్నారు.
ఆరోపణలు ఏ రకంగా చేసి లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనకు చాలాసార్లు చెప్పాను, నేనైతే పదే పదే ప్రత్యేకంగా చెప్పాను, మీకు మెచ్యూరిటీ చాలా అవసరము. ఈ హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారికి చాలా మెచ్యూరిటీ అవసరము, ఇంకా చిన్నపిల్లల్లా బిహేవ్ చేస్తున్నాడు. అనవసరమైనటువంటి ఆరోపణలు, నిరాధారమైనటువంటి ఆరోపణలు ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి గారికి కానీ, పొన్నం ప్రభాకర్ గారికి కానీ సంబంధం లేనటువంటి ఆరోపణలు, ఎవరో తన పక్కన ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు, మళ్ళీ చెప్తున్నా, ఎవరో తన పక్కన ఉన్నటువంటి ఒక ఇద్దరు ముగ్గురు మూర్ఖుల యొక్క మాటలు నమ్మి ఈ పనులు చేస్తున్నాడు నేను అంటున్నా. కౌశిక్ రెడ్డి గారికి ఇంకోటి చెప్తున్నా, మీ పార్టీలో ఉన్న వాళ్ళే నాకు చెప్పారు నిన్నటి నుంచి, ఈ నియోజకవర్గంలో వివాదాలు తగ్గించి ప్రజా ప్రయోజనాల కోసం మీరైనా మేమైనా పని చేస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. అదే అభిప్రాయం మీ పార్టీలకు సంబంధించినటువంటి, మీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ, పాపం ఆయనది కూడా ఏం లేదన్నా, ఒక ముగ్గురు నలుగురు తలిగినరు, ఈడొకరు ఆడొకరు ఆ చెవుల్లో చెప్తా ఉంటారన్నా, ఎప్పటికీ ఆయనకి ఏం చెప్తాడో ఆయనకి ఏం అర్థం కాదు, వీళ్ళు చెప్పంగానే ఆ పనికి పూనుకుంటాడన్నా, ఆ చెప్పే వాళ్ళకు కూడా ఉండాలని చెప్పి నీ పార్టీ వాళ్ళే అంటున్నారు.
రోడ్డు మీద చాలా వాహనాలు నిబంధనలకు విరుద్ధంగా, కొన్ని నిబంధనలకు అనుగుణంగా రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఉదాహరణకి ఒక ఆటోలో నలుగురు ప్రయాణించే కెపాసిటీ ఉంటే దాంట్లో 8 మంది ఆ ఆటో ఓనర్ ఎక్కించుకొని, డ్రైవర్ ఎక్కించుకొని పోతూ ఉంటాడు. ఒక టాటా ఏసీలో ఆరుగురో ఏడుగురో ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంటే దాంట్లో 12-13 మంది ప్రయాణం చేస్తూ పోతూ ఉంటారు. ఒక రోడ్డు మీద పశువులను ఎక్కించుకుపోవాల్సినటువంటి జీవో లేదు, కానీ ఆటోల్లో పశువులను ఎక్కించుకొని పోతూ ఉంటారు. కొంతమంది బీదలు కార్లు, బస్సుల్లో ప్రయాణం చేయలేనటువంటి వ్యక్తులు పెళ్లిళ్లకు, ఇతరత్ర కార్యక్రమాలకు డీసీఎం వ్యాన్లు లేకపోతే టాటా ఏసీ లాంటి వాటిలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇవి నిబంధనలకు విరుద్ధమే. కానీ ఇవన్నీ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ, రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ సంబంధించినటువంటి పొన్నం ప్రభాకర్ గారి తప్పులు వారికి ఆపాదిస్తే, ఓ ఆటోలో ఇద్దరిని ఎక్కించుకోపోవటం ద్వారా, ఎక్కువ ఎక్కించుకోపోవటం ద్వారా ఆయనకి 20 రూపాయలు వస్తాయా? 20 రూపాయలు 10 రూపాయలు మంత్రి గారికి పోతుందంటే ఏదన్నా అది ఏం మాట, అది ఏం, నీకున్న బుర్రేంటి, నీ ఆలోచన ఏంటని నేను అడుగుతున్నా. తనుగుల నుంచి లారీలు పోతాయి, వీణవంక నుంచి పోతాయి, వేల టన్నుల ఇసుక దొంగదారిని పట్టుకొని పోతా ఉంటారని చెప్పి మేము చెప్పాం. ఆఖరి గ్రామాల నుంచి వచ్చినటువంటి ట్రాక్టర్ల ఓనర్ల దగ్గర కూడా మామూలు తీసుకొని మీరు ఇసుక దందా చేసిరని చెప్పినాం. ఫ్లై యాష్, ఆ బూడిదకు విలువ లేదు, ఆ బూడిదకు విలువ లేదు. బూడిదను లోడ్ చేసుకొని తీసుకుపోయేటువంటి లారీ కిరాయి మాత్రమే విలువ. అక్కడ ఒక లారీలో టన్ను 2 టన్నులో ఎక్కువ వేసుకోపోతే దాని ద్వారా వచ్చేటువంటి లాభం ఆ ఓనర్కి వస్తుంది, ఆ డ్రైవర్కి వస్తుంది, కానీ ఆ మంత్రి గారికి ఏం సంబంధం అని అడుగుతున్నా. ఎందుకు మంత్రి గారి మీద నీకు అంత అక్కసు? తెలంగాణ కోసం పోరాడిండయా మంత్రి గారు. పెప్పర్ కళ్ళల్లో కొడితే, పెప్పర్ స్ప్రే కళ్ళల్లో పెడితే కళ్ళు పోతాయని తెలిసి కూడా ఎదురుగా నిలబడ్డాడు, పార్లమెంట్లో కొట్లాడిండు. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత ఈ తెలంగాణ ఉద్యమకారుల మీద జిప్పిప్పి చూపించినోడి నువ్వు, రాళ్ల దాడి చేసినోడి నువ్వు. ఈ తెలంగాణ ఉద్యమకారుల మీద, ఉద్యమకారుడైనటువంటి మంత్రి గారి మీద నీకు ఎందుకు అక్కసు, నీకున్న కోపం ఏంటని అడుగుతున్నా. రోడ్డు మీద ఓవర్లోడ్తో పోయే ప్రతిదానికి మంత్రి గారికి నువ్వు అంటగడితే నీ జ్ఞానం ఏంటి, అసలు నీకున్న అవగాహన ఏంటి, నీకున్న పరిజ్ఞానం ఏంటి అని అడుగుతున్నా. ఓవర్లోడ్లతో ఇసుక పోతుంది, ఇసుకకు విలువ ఉంటుంది కానీ ఫ్లై యాష్కు విలువ ఉండదు. ధర కలిగినటువంటి ఇసుకను హైదరాబాద్కి తరలించి, ఇతర గ్రామాలకు, పట్టణాలకు తరలించి మీరు వేల కోట్ల రూపాయలు మీరు గడించి అనవసరమైన విషయాల్లోకి మంత్రి గారిని ఎందుకు లాగుతావు, ఎందుకు బదనాం చేస్తావు అని అడుగుతున్నాడు.
మంత్రి గారిని బర్తరఫ్ చేయాలి. చాలా ముఖ్యమైనటువంటి విషయం, మంత్రి గారిని బర్తరఫ్ చేయాలని ఆయన పేర్కొన్నాడు. దేనికి మంత్రి గారిని బర్తరఫ్ చేయాలి? పాత్రికేయ మిత్రులు కవర్ చేయాల్సినటువంటి ముఖ్యమైన అంశం మీ ముందుకు తీసుకొస్తున్నా. జూన్ 20వ తారీఖు నాడు హైకోర్టులో హాజరు కావాలని ఇక్కడి నుంచి పోటీ చేసినటువంటి వివిధ పార్టీల నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థులకు, ఇండిపెండెంట్లుగా పోటీ చేసినటువంటి అభ్యర్థులకు 70 పేజీలతో నోటీసులు వచ్చినాయి. కమలాపురంలో ఎమ్మెల్యే, ఎమ్మెల్యే భార్య, పిల్లలు ఇద్దరు కలిసి మమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించండి, లేకపోతే చచ్చిపోతాం అనేటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసిండ్రా లేదా వివరణ కావాలని వీరందరూ జూన్ 20వ తారీఖు నాడు కోర్టులో హాజరు కావాలని ఎవిడెన్స్ కలెక్ట్ చేయడానికి కోర్టు ఇచ్చింది. బర్తరఫ్ మంత్రి గారిని కాదు చేసేది. 4 రోజులైతే హుజురాబాద్ ఎమ్మెల్యే నుంచి నిన్ను బర్తరఫ్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ ఈ రాష్ట్ర హైకోర్టు పూనుకుంది. నీకు అవగాహన లేకపోతే ఎవరినైనా తెలుసుకోమని అడుగుతున్నా. వందల కోట్ల రూపాయల ఇసుక దోపిడీ జరిగింది. రైసు మిల్లులలో వ్యాపారులు రైతులకు సంబంధించినటువంటి ధాన్యాన్ని ప్రభుత్వం మిల్లింగ్ కోసం పంపిస్తే వేల కోట్ల వర్గంలో కూడా 200 లారీలు నడిపేటువంటి యజమానులు ఉన్నారు. వాళ్ళైతే చాలా చిత్రంగా నవ్వుతున్నారు. ఓవర్లోడ్కు మంత్రి గారికి ఏం సంబంధమయ్యా? అది శాఖ, దానికి ఒక శాఖపరమైనటువంటి చర్యలు ఉంటాయి. ర్యాండమ్గా ఆర్టీఓలు, ఆర్టీఏలు చెక్ చేస్తూ ఉంటారు. పక్కనే ఉన్నటువంటి వేబ్రిడ్జ్ల మీద చెక్ చేస్తూ ఉంటారు. అదనంగా ఏమన్నా వెయిట్ వేసుకొని పోతుంటే రోడ్డుకు సంబంధించిన వ్యవహారమో, కాగితాలకు సంబంధించినటువంటి రూల్ అగనెస్ట్గా ఎవరన్నా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటూ ఉంటారు. హైదరాబాద్లో ఉన్నటువంటి మంత్రి గారికి ఏం సంబంధం అని అడుగుతారు. వారిని బర్తరఫ్ చేయటం కాదు, మీ చీటీ చినుగుతుంది, నీ ఎమ్మెల్యే చీటీ చినుగుతుంది. అది కాపాడు కావడానికే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు నిన్ను నమ్మట్లేదు కాబట్టి నేను ఏదో రకంగా ప్రజల మన్ననలు పొందాలని పూర్తి తప్పులు చేస్తున్నావు. అరాచకాలు జరిగింది నీ ప్రభుత్వంలో, మోసాలు చేసింది నీ ప్రభుత్వంలో, ఇసుక అమ్ముకున్నది నువ్వు, ఇసుక అమ్ముకున్నది నువ్వు కౌశిక్ రెడ్డి అంటున్నా. ఇసుక కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు తీసుకున్నది నువ్వు అంటున్నా. ట్రాక్టర్ ఓనర్ల దగ్గర డబ్బులు తీసుకున్నది నువ్వు అంటున్నా. ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ఇసుకని వివాదంలో పడేసి జమ్మికుంట, హుజురాబాద్ పట్టణాల్లో ఉన్నటువంటి వినియోగదారులకు, గృహాలు కట్టుకునేటువంటి వాళ్ళకు 6,000 రూపాయలకి ఇసుక ట్రాక్టర్ చేసింది నువ్వు అని నేను అంటున్నా.
పుణ్యానికి పోయేటువంటి బూడిద లారీలు పట్టుకొని బూడిద రాజకీయాలు చేసేవాడి నువ్వు. నీ పక్కన ఉన్నటువంటి ప్రజాప్రతినిధులే ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత నవ్వుతూ ఉన్నారు. మాకు కూడా ఏం చెప్పకుండా తీసుకొచ్చిండ్రు, అకస్మాత్తుగా హుజరాబాద్కి రండి, పలానా చోటుకి రండి, చాలా పెద్ద విషయాలు చూపిస్తాను తీసుకొచ్చిండ్రు అని చాలా దరిద్రంగా నవ్వుతా ఉన్నారు నీ గురించి. నీ ప్రజాప్రతినిధులే, నీ సొంత పార్టీ వాళ్ళే నవ్వుతున్నారు. ఈ చౌకబారు ఆరోపణలు ఆపమంటున్నా. నీ కౌన్సిలర్లు, నీ దగ్గర వంటి వాళ్ళు, నీ వ్యక్తులు, నీ నాయకులు, నీ టీఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకులు జమ్మికుంటలో ఎన్ని భూ కబ్జాలు చేసిండ్రో రేపటి నుంచి బయటికి తీస్తామంటున్నా. ప్రభుత్వంలో రూపాయి అవినీతి జరగకపోయినా ఇవాళ కోట్ల అవినీతి జరుగుతుందని నువ్వు చెప్తున్నావు కదా. నీ అనుచరులు ఎన్ని ఎకరాల భూమిని కబ్జా చేసిండ్రు, ఎవరెవరు కాంపౌండ్ తిప్పారు, ఎవరెవరు ఫెన్సింగ్ వేశారు, ఎవరెవరు మొరం కొట్టారు, ఎవరెవరు మట్టి పోసారో రేపటి నుంచి బయటికి తీస్తామని చెప్తున్నా. అవినీతి నీ ప్రభుత్వంలో జరిగిందని చెప్తున్నా. హుజురాబాద్ సొసైటీలో సంవత్సరాల కరంగా గత కొద్ది సంవత్సరాల నుంచి హుజురాబాద్ జమ్మికుంట సొసైటీలో, జమ్మికుంట పిఏసిసిఎస్ సొసైటీలో, వీణవంక సొసైటీలో ఏం అక్రమాలు జరిగినాయో ఒక్కొక్కటి పూసగుచ్చినట్టు తీసి బయట పెడతామని చెప్తున్నా. తీస్తామని చెప్తున్నా. రైతులకు జరిగినటువంటి మోసాలు తీస్తామని చెప్తున్నా. నీ గురించి మాట్లాడిన ప్రతిసారి కాంగ్రెస్ నాయకులైనటువంటి మా మీదనో, మా ఇన్ఛార్జి మీదనో, ఇతర నాయకుల మీదనో చిల్లర ఆరోపణలు చేయటం సరికాదని చెప్తున్నా. వ్యక్తిగత దూషణలు కాదు, ప్రజాక్షేత్రంలోకి రండి, ఎవరు ఏం అన్యాయం చేశారు పబ్లిక్ చూపిస్తానంటున్నా. ఈ టిఆర్ఎస్ ప్రజాప్రతినిధి కొంతమంది మాకు చెప్తున్నారు, ఈయనకేమో అయిందన్నా అని చెప్పి. నేను చెప్తున్నా, కొంచెం ఆయన ఎవరికైనా చూపించండి రా నాయన, పట్టుకుపోయి ఏదైనా దవాఖానలో చూపించండి ఆయనని. ఓ ఎమ్మెల్యేనయ్యా ఆయన. కౌశిక్ రెడ్డి గారు, మీరు ఎమ్మెల్యే, నియోజకవర్గానికి ఎమ్మెల్యే, నేనేమో ఎమ్మెల్యే అంటున్నా, మీరేమో కాదంటున్నారు ప్రతిసారి. ఎమ్మెల్యే హుందాగా నిలబడాలి, ప్రజా సమస్యల మీద పోరాడాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మా నాయకుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు, మా ఎమ్మెల్యే గారిని పట్టించుకోవట్లేదని ప్రజలు ఏమన్నా సింపతి పొందేటట్టు నీ ప్రవర్తన ఉండాలి. కాంగ్రెస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉంటే మేము ఆయనను సహించకపోతే మా ఎమ్మెల్యేని సహించట్లేదని చెప్పి నీకు ఎక్కడన్నా నియోజకవర్గంలో కాస్త సింపతి వర్కౌట్ అయ్యేటట్టు ఉండాలి. కానీ ఎందుకు వేసి మీ ఓటు? ఈ ఓటు ఎందుకు వేసినట్టు ఈయనకు ఓటు వేసి పాడైపోయింది, పాడు చేసుకున్నాం మా ఓటుని. రోడ్డు మీద పోయేటువంటి బూడిద బండ్లకు మంత్రి గారికి ఏం సంబంధం? ప్రజలంతా అసహ్యంగా మాట్లాడుకుంటున్నారు. నీ మంచి కోరి చెప్తున్నా మిస్టర్ కౌశిక్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మీ మంచి కోరి చెప్తున్నా. ఇటువంటి చౌకబారు ఆరోపణలు చేసి, ఇటువంటి చౌకబారు పనులు చేసి మీరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల ముందు చులకన కావద్దు. మీ మర్యాద మీరు కాపాడుకోండి. రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయండి, వ్యక్తిగత విమర్శలు కాదు. ఇంకో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఈ నియోజకవర్గంలో ఎవరైతే కాంగ్రెస్ పైనో, కాంగ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తుల పైనో నిరాధారంగా వ్యక్తులని కించపరిచేట్టు, వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేట్ చేసేట్టుగా సోషల్ మీడియాలో ఎవరు ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరి మీద దగ్గరలో కేసులు కాబోతున్నాయి. నీకు నచ్చిన నాయకుడిని భుజాల మీద ఎత్తుకో, సోషల్ మీడియాలో పాటలు పెట్టుకో, ఎగురు గంతెయ్యి. కానీ పక్కోడి స్వతంత్రం మీదనో, పక్కోడి మీద అనవసరమైన ఆరోపణలు చేసి వాడి వ్యక్తిగత జీవితానికో అనవసరమైన ఆరోపణలు చేసి కించపరుస్తానో, సమాజంలో ఆయన విలువను తగ్గిస్తానని ఎవడన్నా ప్రయత్నం చేస్తే, ఎవడైనా ప్రయత్నం చేస్తే, సోషల్ మీడియాలో ప్రయత్నం చేస్తే వాడి మీద చట్టపరమైన చర్యలు ఉంటాయి. ప్రతిదానికి అద్దు అదుపు ఉంటుంది, సహనం ఉంటుంది. ఆ సహనంతో ఉన్నాం ఇన్ని రోజులు. మరోసారి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయొద్దు. ఏ రాజకీయ పార్టీ పనిచేసినా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజా శ్రేయస్సు కోసం పనిచేయాలి తప్ప మెదడు లేని పనులు, అవగాహన లేనటువంటి పనులు, అవగాహన రాహిత్యంతో చేసే పనులు ఈ నియోజకవర్గ ప్రజలు మెచ్చరు. తప్పకుండా టీఆర్ఎస్లోనే అవినీతి జరిగింది. టీఆర్ఎస్లో ఎంత అవినీతి జరిగింది, ప్రభుత్వ భూములు ఎవరెవరు కబ్జా చేశారు, ప్రైవేటు భూముల పేరుతో పక్కనున్నటువంటి ప్రభుత్వ భూములు ఎవరెవరు కబ్జా చేశారు, కెనాల్ని ఎవరు ఆక్రమించారు, ప్రభుత్వ భూములను ఎవరు ఆక్రమించారు, ఈ విషయాలన్నింటినీ రేపటి నుంచి.